రేపు నువ్వు ఈ రోజు ఉంటానంటే ఓకే, విను విను, రేపు సాయంత్రం నాకు అసెంబ్లీ అయిపోయిన తర్వాత నువ్వు వచ్చి కూర్చుంటానంటే నీతో క్లియర్గా మాట్లాడతా, ఆ, ఓకేనా?
ఉంటా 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 ఉంటా
విను విను విను, నీ బాధ నేను కాదని చెప్పట్లేదు, కానీ కొంచెం నువ్వు కూడా సిచ్యువేషన్స్ని అర్థం చేసుకొని డిపార్ట్మెంట్ వాళ్ళకి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ సహకరిస్తే నీ బిడ్డ తొందరగా వచ్చే కదా.
సహకరిస్తా. వ్యభిచారంలో పెట్టి ఈ వాటికి రెండు సంవత్సరాల నుంచి పిచ్చి కుక్క తిరిగినట్టు ఆఫీసులు అన్ని తిరిగిన చంద్రబాబు నాయుడు కలతబట్టే ఆయన కలవనీరు, లోకేష్ బాబుని కలతబట్టే ఆయన కలవనీరు, పాలసీ ఏళ్ళు కలతాటి ఎవరిని కలవనీరు. ఆడికి పోయినా పిచ్చిది మెంటల్ అంటారు. తిరుమలలో పనిచేసి బిడ్డని డిగ్రీ వరకు చదివించిన, మాయ మాటలు చెప్పి ఉద్యోగం ఇప్పిస్తా, పెళ్లి చేస్తా అని చెప్పి తెక్కుపోయి ఈ పొద్దుడికి ఆసూకు లేదే. తిరిగి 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 దుర్గమ్మ దర్శనం చేసి పొద్దులేసి పవన్ కళ్యాణ్ కలుద్దామని ఇక్కడికి వచ్చిన, హోంమంత్రిని మూడు సార్లు కలిసిన, చేస్తా వీళ్ళు చేస్తా వీళ్ళు అనేది ఇప్పుడు వరకే నా బిడ్డలు ఆసూకే లేదు. దయచేసి నా బిడ్డను వ్యభిచారంలో వచ్చి బయట పెట్టండి, దయచేసి నా బిడ్డను ఉద్యోగం ఇప్పించి పెళ్లి చేయండి. నా కాడికి రాకుండా పర్వాలేదు, నా బిడ్డ ఆడున్నా బాగుండాలి, డ్రగ్స్లకి మందులకి అలవాటు చేయొద్దు అని మీకు దండం పెడతా. సీఎం సారు వ్యభిచారం తిరుపతిలో ముమ్మరంగా ఉన్న అలాంటి పేదవాళ్ళ పిల్లకాయలందరూ దిక్కపోయి వ్యభిచారం పెడుతున్నారు. నా బిడ్డను మాత్రం కాపాడుతండ్రి, నేను కష్టపడుతున్నా తిరుమలలో. నాకు ఇదిగా ఈ బిడ్డను కూడా మీరే చదివించండి, ఈ బిడ్డను కూడా చదివించండి సీఎం సారు, మీకు దండం పెడతా. మీకు నారావారిపల్లికి వచ్చిన కలిసిన ఆడ పోలీసులు నన్ను భయపెట్టారు, సీఎం సార్కి చెప్పొద్దు, శ్రీ రేణిగుంట ఎంఆర్ వీళ్ళందరూ చంపేస్తున్నారు, ఎడదీయలేమన్నావు. ఇప్పుడు నీ ఆఫీసులో చెప్తున్నా, నీవు దొంగ చంపే నన్ను, మీ పియ్య కూడా మా ఎమ్మి చేతుల్లో ఉన్నాడు, చంపేయండి, అందరూ కలిసి చంపేయండి, మా ఎమ్మెల్యే ఇద్దరు దుఃఖమయ్యాయి. ఏమన్నా చేసుకోండి. తల్లి పోరాటం ఎంత బాధ అంటే ఏ తల్లికి కష్టాలు రాకూడదు, ఏ పేదవాళ్ళకి పిల్లలు తెక్కుపోయి వ్యాపారం పెట్టి తల్లుల్ని ఆఫీసుల చుట్టూ తిరిగి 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 కొట్టినారు. డిఎస్పీ ఆఫీస్ కాడికి పోతే ఈ విధంగా కొట్టారు, కలెక్టర్ ఆఫీస్ పోతే ఈ విధంగా కొట్టారు.
ప్రజా వ్యవస్థలో ఎంత దారుణం జరుగుతుంది.
అయ్యా నా బిడ్డలు నన్ను బిడ్డల కోసం పోరాటానే ఉంటా, నన్ను ఎందుకు కొట్టారు?
ఆ తల్లి ఆవేదన ఎవరు అర్థం చేసుకుంటున్నారా? ఆ? ఆ తల్లి ఆవేదన ఇంత మంది చూస్తున్నారు, కనీసం ఓదార్చే వస్తుందా?
నా బిడ్డ కోసమే పోరాటం తప్ప.
వచ్చారులే అండి.
ఇరవై ఇండ్లు ఖాళీ చేయించారు తల్లా, ఇరవై ఇండ్లు ఖాళీ చేయించారు, ఇరవై ఇండ్లు.
సీఎం గారు వింటున్నారు నీ బాధలు, ముఖ్యమంత్రి గారు నీ మాటలు వింటారు.